మన పక్క మండలంలోని ఊరు పేరు మర్చిపోతాం, పక్క జిల్లాలోని మండలంలో ఊరు తెలియకపోవచ్చు. కానీ ఛత్తీస్గఢ్లోని ఒక ప్రాంతం అందరికీ తెలుసు. మాడియా మాడ్ అబుజ్ మాడ్ ఈరోజు మారుమోగుతున్న ప్రాంతం పేరు. ఆదివాసుల గుండెలయ చెదరని చంద్రహాసం. పాండన్న త్యాగం, ధైర్యంతో కూడిన గొప్ప వ్యక్తిత్వం, ఆశయం ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో అడవి బాట పడుతున్న యువకుల్లో ఇప్పుడు ఎన్కౌంటర్లో అమరుడైన చంద్రహాస్ తొలుత ఆబూజ్మాడ్లో దళనాయకుడి పాత్ర పోషించారు. ఆదివాసీలకు కొడుకయ్యాడు. బాల్యంలో అమ్మా నాన్న చనిపోయారు. హైదరాబాద్ నుండి అడవికి వెళ్లిన నలభై ఐదేళ్ల తర్వాత అమరుడి భౌతిక కాయంగా మళ్లీ హైదరాబాద్ వచ్చారు. చంద్రహాస్ను దగ్గరగా చూసిన రైటర్ భాను అందించిన వివరాలతో కూడిన కథనం పెన్ టీవీ అభిమానుల కోసం మీరే వినండి. ఉద్యమాల్లో కొందరికి గుర్తింపు వాళ్ళ హోదాలతో వస్తుంది, లేదా వేర్వేరు కారణాల వల్ల మీడియాలో ప్రచారం పొందడం వల్ల వస్తుంది. మరి కొందరికి పెద్దగా గుర్తింపు రాకపోవచ్చు, ఎక్కడా వారి పేరు కనిపించకపోవచ్చు. కానీ ఉద్యమానికి మూల స్తంభాలుగా వాళ్ళను జనం ఎల్లప్పటికీ గుర్తుంచుకుంటారు. చరిత్ర పుటల్లో వాళ్ళ పేర్లను పదిలంగా నిలుపుకుంటారు. ఈరోజు బయట ప్రపంచానికి మావోయిస్టుల హెడ్ క్వార్టర్స్ అని పేరుగాంచిన అబుజ్ మాడ్ ప్రాంతానికి ఆ గుర్తింపు తేవడంలో ఆద్యుడు ముఖ్యుడు పాండు. కేడర్లకు ఆయన పాండన్న. ఆ ప్రాంతంలో నివసించే మాడియా ఆదివాసీలకు వారి వయసును బట్టి కొందరికి పాండు, మరికొందరికి పాండుదాదా. దక్షిణాన ఇంద్రావతి నది నుంచి ఉత్తరాన మేన్కీ నది వరకు, పశ్చిమాన గడ్చిరోలిలోని బామ్రాగఢ్ ప్రాంతం నుంచి తూర్పున కొడగాం ప్రాంతం దాకా ఓ నాలుగైదు వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో పాండన్న పేరు తెలియని వినని వాళ్ళు ఒక్కరూ లేకపోవచ్చంటే అతిశయోక్తి కాదు. హైదరాబాద్ శివార్లోని యూప్రాల్లో ఓ పేద చాకలి కుటుంబంలో చంద్రహాస్గా పుట్టిన పాండన్న మొదట జననాట్య మండలి సభ్యుడిగా పనిచేశాడు. ఆ తర్వాత పూర్తికాలం విప్లవకారుడిగా ఎదిగి పంతొమ్మిది వందల ఎనభైల మధ్య బస్తర్ ప్రాంతానికి గెరిల్లా దళ సభ్యుడిగా వెళ్లాడు. బస్తర్, గడ్చిరోలి జిల్లాలోని చాలా ప్రాంతాల్లోకి పంతొమ్మిది వందల ఎనభై చివరికల్లా ఉద్యమం విస్తరించినప్పటికీ మాడ్ ప్రాంతంలో నిలదొక్కుకోవడానికి మాత్రం చాలా కాలం పట్టింది. దానికి కారణం ఒకటి, అక్కడి టెరైన్. పెద్ద పెద్ద కొండలు, దూర దూరంగా విసిరేసినట్టుండే గ్రామాలు. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్లాలంటే కొన్ని గంటల పాటు సాగే కష్టమైన నడక. ఇక రెండో కారణం, అక్కడ ఆనాటికి చాలా ఆదిమ పద్ధతుల్లో జీవిస్తున్న మాడియా ప్రజల్లో బయటి వాళ్ల పట్ల ఉండే సహజసిద్ధమైన బెరుకు లేదా సంకోచం. పైగా వాళ్ళ ప్రధాన ఆహారం వరి కాదు, కోహాల. సన్నగా ఒడిపిలాలా ఉండే చిరుధాన్యం అన్నమే వారికి ఆధారం. రోజు పగలు రాత్రి కోహల అన్నాన్ని తినడం కొత్త వాళ్ళకెవరికైనా ఒక ఛాలెంజే. మాడియా ప్రజల విశ్వాసాన్ని చూరుగొనడం, వాళ్ళ భాషల్లోని విశిష్టమైన యాసను పట్టుకోవడం, వాళ్ళ మనసుల్ని గెలుచుకోవడం అంతకన్నా పెద్ద ఛాలెంజ్. ఎందరో సభ్యులు, కొందరు నాయకులు కూడా అక్కడ నిలబడలేక వెనక్కి వెళ్ళిపోయారు. అందుకే గడ్చిరోలి, బస్తర్ ప్రాంతాల నుంచి ఒకటి రెండు విఫల ప్రయత్నాలు జరిగిన తర్వాత మాత్రమే పాండన్న నాయకత్వంలోని దళం మాట్ ప్రాంతంలో నిలదొక్కుంది.
నిలదొక్కుకోవడమే కాదు, ఒక్కో గ్రామాన్ని మెల్లమెల్లగా సమీకరించి సంఘటితం చేసి వాళ్ళని ఆటపాటలతో అలరించి వాళ్ళ సంస్కృతిని అలవాట్లను గౌరవిస్తూ వాళ్ళ నుంచి నేర్చుకుంటూ వాళ్లకు నేర్పిస్తూ వాళ్ళు ఏది పడితే దాన్నే తింటూ చాలాసార్లు అర్ధాకలితోనే పడుకుంటూ క్రమంగా ఆబూజ్ ఎవరికీ తెలియని మాడ్ను ఆనాడు అందరికీ తెలిసిన మాడ్గా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పాండన్న. పంతొమ్మిది వందల తొంభై మొదట్లో తాడోపారా అనే గ్రామంలో జరిగిన ఓ ఘటనను గుర్తు చేసుకుంటే ఆయన ఆయనకు మార్గదర్శనం వహించిన తొలితరం విప్లవకారులు ఆచరణ ఎంత గొప్పదో, ఎంత వినమ్రమైందో అర్థం చేసుకోవచ్చు. మాడ్ ప్రాంతంలో ఒక్కో గ్రామం సంఘటితమవుతున్నప్పటికీ మరీ మారుమూల కొండల్లో ఉండే కొన్ని గ్రామాలు ఉద్యమం వైపు రావడానికి, విప్లవకారులను వాళ్ళు నమ్మడానికి చాలా కాలమే పట్టింది. పది పదిహేను గుడిసెలు కూడా లేని తాడోపార అలాంటి గ్రామాల్లో ఒకటి. అయితే ఒక కీలకమైన మీటింగ్ కోసం కార్యకర్తలు ఆ ఊరు సమీపాన అడవినే ఎంచుకున్నారు. దాని ఏర్పాట్లో భాగంగా చాలా దూరం నడిచి చీకటి పడే వేళకు ఆ ఊరికి చేరుకున్న దళంలో దళనాయకుడు పాండన్నతో పాటు ఇద్దరు ముఖ్యమైన నేతలు కూడా ఉన్నారు. ఒకరు ఆనాటి దండకారణ్య కమిటీ సెక్రటరీ, కేంద్ర కమిటీ సభ్యుడు నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు. మరొకరు ఆయన కన్నా సీనియర్ నేత ఐవి సాంబశివరావు మాస్టారు. ఒకరు ఆర్ఈసీలో ఎంటెక్ చదువును వదిలేసి ఉద్యమంలో చేరి ఆనాటికే దండకారణ్య నేతగా ఎదిగిన వ్యక్తి. మరొకరు లయోలా కాలేజ్లో లెక్చరర్ ఉద్యోగాన్ని వదిలేసి నక్సల్బరీ అనంతర విప్లవోద్యమానికి పునాదులు వేసిన నేత. అప్పటికి కేశవరావు వయసు ముప్పై ఆరు నుండి ముప్పై ఏడేళ్ల వరకు ఉంటే ఐవి మాస్టారు ఆనాటికే సీనియర్ సిటిజన్. పాండన్న బహుశా పాతికేళ్లు దాటిన నవయువకుడు. కానీ తాడోపారా వాళ్లకు ఇవేం తెలుసు? వీళ్ళు ఎలాంటి నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు, ఏ ఆశయంతో తమ మారుమూల పల్లెకు ఓ చలికాలపు సాయంత్రం పూట ఎంత కష్టమైన ప్రయాణం చేసి చేరుకున్నారో వాళ్ళకేం తెలుసు? అపరిచిత ప్రాంతేతర వ్యక్తులను నమ్మడం, ఆదరించడం అనేది వారికి ఆనాటికి చాలా కష్టమైన పని. అది దశాబ్దాల పాటు వారు ఎదుర్కొన్న ఎన్నో చేదు అనుభవాల నుంచి నేర్చుకున్న గుణపాఠం ఫలితమది. అయితే అప్పటికి వాళ్లకు పాండన్న తెలుసు. కొన్నిసార్లు తన దళంతో ఆ ఊరికి వచ్చాడు. కానీ తాడోపార వాళ్లకు ఇంకా వారిపై నమ్మకం కుదరలేదు. దళంతో అప్పటికే వాళ్ళవి పొడి పొడి సంబంధాలే. అలాంటిది ఎత్తు, పొడవు, వయసు, ఆకారంలో మరింత భిన్నత్వంతో కనిపిస్తున్న మరో ఇద్దరు వ్యక్తులను పాండన్న వెంటేసుకుని రావడం వారికి నచ్చలేదు. నచ్చలేదు అనడం కన్నా నమ్మకం అసలే కుదరలేదు అనడం కరెక్ట్. ఏ మోసం చేయడానికి వీళ్ళిలా ఊళ్ళోకి వచ్చారో అని వారు బలంగా అనుమానించారు. వారి దాంతో చివరకు కేశవరావు, ఐవి మాస్టారు, పాండన్న ముగ్గురు చర్చించుకొని, చలో మనమే ఓ జోలె పట్టుకొని ఇల్లిల్లు తిరుగుదాం, అడుక్కుందాం, స్పందిస్తారేమో చూద్దాం, ఓ ముద్దైనా పెట్టకపోతారా అనుకున్నారు. పాండన్న, కేశవరావు, ఐవి మాస్టారు ముందు నడుస్తుండగా మిగతా దళ సభ్యులు వారిని అనుసరించారు. ఒక్కో గుడిసె ముందు ఆగుతూ అన్నం పెట్టండని బ్రతిమలాడారు. దాంతో క్రమంగా జనాల్లో, ముఖ్యంగా మహిళల్లో కదలిక మొదలైంది. మెల్లిగా తాము వండుకున్న దాంట్లోనే ఓ ముద్ద తీసి వాళ్ళ జోలల్లో వేయడం మొదలుపెట్టారు. ఒకరిని చూసి మరొకరు ముందుకు వచ్చారు. అలా మొత్తానికి ఎంతో కొంత తిండితో ఆ పూట కడుపు నింపుకున్నారు. అలా మరుసటి రోజు నడకకు కావాల్సిన శక్తిని, కళ్ళల్లో ఆశను, విప్లవాశయాన్ని నింపుకునేందుకు అవసరమైనంత స్ఫూర్తిని నింపుకున్నారు. సీన్ కట్ చేస్తే రెండు వేల రెండు ప్రాంతంలో తాడోపార ఊరి పక్కనే డివిజనల్ కమిటీ సమావేశం కోసం రెండు మూడు దళాల వాళ్ళు డేరా వేశారు. ఊళ్ళోని నవ యువతి యువకులు గుంపులు గుంపులుగా డేరాకు ఉదయం సాయంత్రం రావడం, వంట పనుల్లో సామాన్ల చేరవేతలో సాయపడడం, పేరళ్లలో పోడు నెలల్లో పండిన దోసకాయలు, సోరకాయలు, గోంగూర ఇలా రకరకాల కూరగాయలు, దుంపలు దళం కోసం డేరాకు తీసుకురావడం, సమావేశం జరిగినన్ని రోజులు వంటకు సరిపోయేయన్ని కూరగాయలు, దుంపలు ఊరి జనమే ఇచ్చినప్పుడు పాండన్న ముఖంలో సంతృప్తి కనిపించింది. అందరూ కిచెన్ దగ్గర గుమిగూడినప్పుడు దాదాపు పదిహేనేళ్ల కింద జరిగిన పై ఉదాంతాన్నంతా ఆయన తోటి సభ్యులతో పంచుకున్నాడు. ఊరి యువతి యువకులు కూడా అక్కడే ఉన్నారు. ఆనాటి శ్రోతల్లో పాండన్నతో పాటు కేశవరావు, ఐవి మాస్టర్ లాంటి పెద్ద నేతలు ఈ ఊళ్ళో జోలపట్టి అడుక్కున్నారని తెలిసి ఆశ్చర్యంతో నోళ్లు వెళ్లబెట్టిన వారు కొందరు. మా ఊరి వాళ్ళు ఒకప్పుడు ఇంత మొండిగా వ్యవహరించారా అని మొదటిసారి తెలియడంతో సిగ్గుతో ముసిముసి నవ్వులు చిందించిన వారు మరికొందరు. ఆ స్పందనలన్నింటితో పాండన్న మొహం చిరునవ్వుతో వెలిగిపోయింది. ఒక కొత్త ప్రాంతాన్ని, సవాళ్లతో కూడుకున్న ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ ఉద్యమాన్ని నిర్మించడం, దాన్ని బలమైన ఉద్యమ ప్రాంతంగా తయారు చేయడం పాండన్న వ్యక్తిగతంగా కూడా సాధించిన ఓ గొప్ప విజయం. అయితే ఇది ఒక్క మాడ్ ప్రాంతానికే పరిమితం కాదు. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఒడిశా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో కూడా ఓ కొత్త ఉద్యమ ప్రాంతాన్ని సృష్టించడంలో కీలక పాత్ర పోషించాడు. ఎన్నో ఎన్కౌంటర్లను ఎదుర్కొని కష్టాలకు నష్టాలకు భయపడకుండా చివరి ఊపిరి వరకు దృఢంగా నిలబడ్డ ఆదర్శ నాయకుడు పాండన్న. ఈరోజు సెప్టెంబర్ పదమూడు ఉదయం యాప్రాల్లోని తన ఇంటి ప్రాంగణంలోకి నిర్జీవిగా చేరుకున్న ఆయనను స్థానికులు, విప్లవాభిమానులు నివాళులర్పించి యుద్ధభూమి ఆబుజ్మాడ్లో పాండన్న త్యాగాలపై గుర్తు చేసుకుంటున్న వారి గుండెలు పగిలిపోయాయి, బరువెక్కిపోయాయి.